Hi friends, welcome back to my channel AMMA Kaburulu, మీ కోమలా చౌదరి. ఈరోజు నేను చేసే వంట ఏంటో చెప్తాను రండబ్బా. అయితే కారపొడి తయారు చేస్తున్నాను. అంటే డ్రై ఫ్రూట్స్ కారపొడి అండి. చాలా హెల్తీగా మంచిగా ఉంటుందండి. అయితే జీడిపప్పులు, బాదం పప్పులు, నెక్స్ట్ వచ్చేసేమో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసానండి. ఇది చూస్తేనేమో మునగాకండి. మునగాకు శుభ్రంగా కడిగి బయట ఆరబెట్టి ఎండలో అవి కూడా వేసాను. ఎండుమిరపకాయలు, గుమ్మడి గింజలు కూడా వేసానండి. ఇంకా పొద్దుతిరుగుడు గింజలు వేసాను. నెక్స్ట్ జీలకర్ర, ధనియాలు, నెక్స్ట్ వచ్చేసేమో నువ్వుల పప్పు కూడా వేసానండి. ఇవి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి వీటన్నిటికీ. ఆడపిల్లలకి ఎక్కువగా ఇవి పెడితే మంచిదండి. హార్మోన్స్ బ్యాలెన్స్ ఉన్న వాళ్ళు తింటే మంచిదంటండి. అందువలన ఈ మునగాకు పౌడరు, డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపేసి పౌడర్ చేశానండి. ఇది అసలు <clears throat> టిఫిన్లో కానీ నెక్స్ట్ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే భలేగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా 3 స్పూన్లు నెయ్యి వేసాను. చక్కగా వేపిచ్చేసానండి. ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుంటే భలేగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎంత బాగుంటుందో, ఆరోగ్యానికి ఆరోగ్యంగా ఉంటుంది, టేస్ట్గా టేస్ట్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసేమో పుదీనా టమాటా పచ్చడి చేస్తున్నాను టిఫిన్లోకి. అంటే ఒట్టి కారపొడితో మనం టిఫిన్ చేయలేం కదబ్బా, అందుకని చట్నీ కూడా చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు నేను వేసేది ఏంటంటే నిమ్ముప్పు అండి. కొంచెం లైట్గా పుల్లగా ఉంటే బాగుంటుందండి కారపొడి. నెక్స్ట్ కళ్ళుప్పు వేస్తున్నాను. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి, ఆరోగ్యానికి మంచిది, టేస్ట్గా కూడా బాగుంటుంది అనమాట. అందుకని వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి అన్నీ మెత్తగా మిక్సీ పట్టేసానండి. చక్కగా రోలు నాలుగు చక్కగా పల్లెటూరు అయితే రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం బాదం పప్పు జీడిపప్పు వేసా కదా, కొంచెం గట్టిగా ముద్ద ముద్దగా ఉందన్నమాట. నెక్స్ట్ ఏమో ఇడ్లీ అండి, ఇడ్లీ రవ్వతో ఇడ్లీ. నెక్స్ట్ ఏమో జొన్న ఇడ్లీ వేసుకున్నానండి. జొన్న ఇడ్లీ తింటే మంచిది. అంటే జొన్న ఇడ్లీ తినలేనప్పుడు చట్నీలు హైలైట్గా ఉండాలండి. చట్నీలు బాగా చేసుకున్నాం అనుకోండి జొన్న ఇడ్లీ కూడా టేస్ట్గానే ఉంటాయి. ఇంకా అల్లటప్ప చట్నీలు అట్లా తిన్నామనుకోండి జొన్న ఇడ్లీ తినటం కష్టం అనమాట. అంటే హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయనండి, ఇంకేం లేదు. చుట్టాలు వచ్చారు కాబట్టి ఇడ్లీ రవ్వ కూడా వేసి చేశానండి. మనం తిని మన ఫ్రెండ్స్ చుట్టాలు పెడితే మళ్ళీ రెండోసారి రారండి. అది ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే చేసుకుందండి. కారపొడి తిని టేస్ట్ చూడండి, భలే ఉంది friends. Bye friends, like friends.